చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం. ఐదు వందల ఇరవై ఆరు టర్కీలో సంభవించిన భయంకరమైన భూకంపం రెండు లక్షల యాభై వేల మందిని పొట్టన పెట్టుకుంది. పదిహేడు వందల ఇరవై ఐదు మరాఠా రాజ్య రక్షణకు, హిందూ ధర్మ పరిరక్షణకు పాటుపడిన ధీర వనిత అహల్యాబాయి హోల్కర్ జననం. మరణం పంతొ పదిహేడు వందల తొంభై ఐదు. పంతొమ్మిది వందల పదకొండు ప్రముఖ ఆర్థికవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత మారిస్ అలైస్ జననం. మరణం రెండు వేల పది. పంతొమ్మిది వందల ముప్పై సుప్రసిద్ధ అమెరికన్ నటుడు, దర్శకుడు క్లింట్ ఈస్ట్వుడ్ జననం. పంతొమ్మిది వందల నలభై ఒకటి అమెరికన్ ఫార్మకాలజిస్ట్, నోబెల్ బహుమతి గ్రహీత లూయిస్ ఇగ్నారో జననం. పంతొమ్మిది వందల నలభై రెండు తెలుగు సినిమా నటుడు, దర్శకుడు, నిర్మాత, భారత పార్లమెంటు మాజీ సభ్యుడు కృష్ణ జననం. మరణం రెండు వేల ఇరవై రెండు. పంతొమ్మిది వందల అరవై నాలుగు స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళిన మొట్టమొదటి ఆంధ్ర మహిళ దువ్వూరి సుబ్బమ్మ మరణం. జననం పద్దెనిమిది వందల ఎనభై. రెండు వేల రెండు దక్షిణ కొరియా, జపాన్ సంయుక్తంగా నిర్వహించిన ప్రపంచ కప్ సాకర్ పోటీలు ప్రారంభమయ్యాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.